ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభాభివందన తెలియజేస్తున్నాను. ఈనాటి ధ్యానాంశము ఈ యుగ సమాప్తం ఎప్పుడు? ఇది ఈనాటి ప్రశ్న కాదు. మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభువుని తన శిష్యులు అడుగుతున్న ప్రశ్న. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో మనము దానిని గమనించవచ్చు.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పమనగా,
నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు అడుగుతా ఉన్నారు, చెప్పమని అడుగుతా ఉన్నారు. అంటే యుగ సమాప్తికి యేసుక్రీస్తు రాకడకి సంబంధం ఉన్నదని మనం చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ యుగ సమాప్తి జరగాలనంటే యేసుక్రీస్తు ప్రభు రావాలి. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఆయన చెప్పిన విషయాలు మనము చదువుదాం. బైబిల్లో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయములో మరి నాలుగో వచనం నుంచి మనం గమనిస్తే,
నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు.
నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు అని దేవాది దేవుడు చెప్తా ఉన్నాడు. క్రీస్తు క్రీస్తు అంటే అర్థము అభిషక్తుడు అని అర్థం. అంతేకాదు ఆయన మెస్సయ అని కూడా, క్రీస్తు అంటే మెస్సయ అని కూడా అర్థమే వస్తా ఉంది. మెస్సయ అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. ఈనాటి మనము ఏం చేస్తున్నామంటే అభిషక్తునికి అభిషేకం చేస్తున్నామా అన్నట్టుగా ఉంది. దేవుడేమో అభిషేకింపబడి వచ్చాడు, ఆయన ఒక కార్యం నిమిత్తం వచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుడు అనుకునే వారికి క్షీరాభిషేకం చేస్తున్నాము, లేదనంటే తైలాభిషేకం చేస్తున్నాము, పుష్పాభిషేకం చేస్తున్నాము. మనము దేవునికి చేయడం కాదు, దేవుడు ఆయన క్రీస్తు అయి ఉన్నాడు, ఆయన అభిషక్తుడై ఉన్నాడని మనం చేస్తున్నాను. రెండవ మాట చదువుదాము.
మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు.
మీరు యుద్ధాల కోసము యుద్ధ సమాచారాలు మీకు వినబడతాయి. ఎన్ని యుద్ధాలు జరగలేదు. మొదటి ప్రపంచ యుద్ధము పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు జరిగింది. అనేక లక్షల కోట్ల మంది హతులయ్యారు, నశించిపోయారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం వరకు కూడా రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. హిట్లరు దానిని మొదలుపెట్టాడు. అయితే చైనాకును జపాన్కిని మధ్యలో ఇది మొట్టమొదటి ప్రారంభమైంది. తరువాత జర్మను హిట్లరు దీనిని కొనసాగించాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం దాకా జరుగుతూనే వచ్చింది. మరి రెండో ప్రపంచ యుద్ధం జరిగినా సరే అంతము రాలేదు, అనేక మంది చనిపోయారు. సరే, మూడవ మాట చదువుదాం.
జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును.
జనము మీదకి జనం అంట, రాజ్యం మీదకి రాజ్యము లేస్తుంది, అయినా అంతమప్పుడే రాదని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇరాను ఇరాక్ ఎన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది, వాళ్ళ మధ్యలో ఎంత నష్టం జరిగింది, ఎన్నో యుద్ధాలు జరిగినాయి. అలాగే చెప్పుకుంటూ పోతే కానీ దేవాది దేవుడు ఆయన సూచనలుగా ఇచ్చాడు కానీ అంతేగాని ఆయన వస్తాడు ఇప్పుడు వస్తాడు అని చెప్పలేదు. అది ఎప్పుడు వస్తాడో ఎలాగొస్తాడో ఆ విషయాన్ని తర్వాత చెప్తాను. మొదట మనము ఆయన శిష్యులు చెప్పిన మాట సూచనలు ఏంటో చూద్దాం. నాలుగవ విషయాన్ని చూద్దాం.
అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము.
అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయట, అలాగే కరువు కలుగుతుందంట. సోమాలయంలో కరువు వచ్చింది, అనేక మంది ఆహారం లేకుండా చనిపోయారు. భూకంపాలు జపాన్లో ఎప్పుడు చూసినా భూకంపాలే. ఇండియాలో చాలాసార్లు వచ్చినాయి. ప్రియమైన దేవుని బిడలరా, ఇది వేదనలకు సూచనే కానీ దేవాది దేవుడు అదిగో వచ్చేస్తున్నాడు, మొట్టమొదటి ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు వచ్చేస్తాడు అనుకున్నారు, రెండు ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు వచ్చేస్తాడు అని అనుకున్నారు, కానీ రాలేదు. అయితే నాలుగవ విషయాన్ని చదివాము, ఐదో విషయానికి వద్దాము. దేవుడు ఏమంటున్నాడు చూద్దాం.
నన్ను నమ్మిన మిమ్మును శ్రమలపాలు చేసి చంపెదరు.
నన్ను నమ్మిన మిమ్మలను శ్రమల పాలు చేసి చంపెదరు. అవునండి, యేసుక్రీస్తు కాలం నుండి ఇప్పటి వరకు కూడా క్రీస్తు యొక్క శిష్యులను లేకపోతే విశ్వాసులను చంపుతూనే వచ్చారు, శ్రమల పాలు చేసి చంపుతూనే వచ్చారు. గ్రాహం స్టెయిన్ అనే తనని ఏమీ చేయలేదు. లెప్రసీ వాళ్ళకి ఆయన ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాడు. అడవిలో మరి అనాగరికులుగా ఉన్న వారి మధ్యలో సంస్కారాన్ని నేర్పిస్తున్నాడు, చదువుని నేర్పిస్తున్నాడు. ఒకనాడు తను తన ఇద్దరు కుమారులు వారి జీపులో వస్తున్నారు. వారి విశ్రాంతి తీసుకుంటా ఉంటే వారిని పెట్రోల్ వేసి తగలబెట్టి సజీవంగా వారిని సమాధి చేశారు, కాల్చివేశారు. ఏం చేశారని దేవాది దేవుడు అంటున్నాడు, నన్ను నమ్మిన మిమ్మలను శ్రమల పాలు చేసి మిమ్మల్ని చంపుతారు అని ఉన్నది. అది జరగాలి, ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నది, జరగనివ్వండి. కానీ ప్రభు అప్పుడే రాడని మనం చేస్తా ఉన్నాను.
ఆరో విషయాన్ని గమనిద్దాం.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు.
అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేకులను మోసం చేస్తున్నారు. మనం చూస్తున్నాము, మన భారతదేశంలో అనేక మంది వచ్చారు, మోసపోతూనే ఉన్నారు. కొత్త వాళ్ళు పుట్టుకొస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మోసపుచ్చేవాళ్లే కానీ మరేమీ కాదు. అయినా సరే ఇది సూచనలు అంటున్నాడు కానీ దేవుడు అప్పుడే రాడు, యేసయ్య రాకడప్పుడే కాదని మనం చేస్తా ఉన్నాను. చదువుదాం.
అక్రమము విస్తరించుడు చేత అనేకులు ప్రేమ చల్లారును.
అక్రమము విస్తరించింది, అన్యాయము ప్రబలిపోయింది, ప్రేమ చల్లారిపోయింది. ఒక తల్లంట పది మంది పిల్లల్ని కంటే ఆ పది మంది పిల్లల్ని కూడా ఆ తల్లి పెంచుతుంది, పెద్ద చేస్తుంది, విద్యాబుద్ధులు నేర్పిస్తుంది, ఒక ప్రయోజకులు చేస్తుంది. కానీ ఆ పది మంది పిల్లలు కూడా ఎదిగిన తర్వాత ఒక తల్లిని పోషించడానికి వారు చాలా శ్రమ పడిపోతారు. ఎందుకనంటే ప్రేమ లేదు. ప్రేమ లేని ఈ రోజుల్లో పది మందిని కన్న తల్లి పది మందిని పెంచితే పది మంది కలిపి ఒక తల్లిని పెంచలేకపోతున్నారు, వీధులు వదిలేస్తున్నారు, అడుక్కుని తినే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఇవి జరుగుతున్నాయి, ఇవి జరగాలి, జరగనివ్వండి. ప్రభు ఎప్పుడొస్తారో నేను చెప్తాను. ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సిన ఈ యుగ సమాప్తి అన్నది మీకు నేర్పి లేకపోతే మీకు తెలియజేసి నేను ముందుకు వెళ్తానని మనం చేస్తా ఉన్నాను. తర్వాత విషయాన్ని చదువుదాం.
దేవుని రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును. అటు తర్ అంతము వచ్చును.
అటు తర్వాత అంతము వస్తుంది అని అంటాడు. సువార్త ప్రకటింపబడాలి. విరివిగా ఈరోజు సువార్త ప్రకటిస్తున్నారు క్రైస్తవ సమాజము, దేవునిని నమ్ముకున్న వాళ్ళు, యేసుని నమ్ముకున్న వాళ్ళు. అవునండి, బైబిలే అది, నల్లట్టే. ఆ నల్ల అట్ట పుస్తకం అంటున్నారు. ఎవరో అన్నారంట, బైబిల్ అని అంటలేదు. ఏమంటున్నారు తెలుసా? అది పరిశుద్ధ గ్రంథం అండి. నల్లట్టే, నల్లట్ట మీద గోల్డ్ కలర్ లెటర్స్తో ఉన్న ఆ లెటర్స్ మీకు కనపట్టలేదా? అది పరిశుద్ధ గ్రంథము. ఒక ఆయన ఉరిశిక్ష వేయబడ్డాడు. ఇక కొన్ని రోజుల్లో ఆయన ఉరి తీయబడతాడు. పాస్టర్ గారు వెళ్ళి ఆయనకి యేసుక్రీస్తుని గురించిన మాటలు చెప్తా ఉన్నాడు. ఆయన అన్నాడు, ఈ బైబిల్లో ఉన్న మాటలు ఎప్పుడు చెప్తావు? అయితే ఈ బైబిల్ నేను చదవడానికి కొద్ది రోజులే నాకు సమయం ఉంది, అందుని బట్టి ఈ బైబిల్ కోసము నాలుగు మాటలు, నాలుగే నాలుగు మాటలు చెప్పు అని అన్నాడు. అయితే ఆయన అంటాడు, నాలుగు పేపర్లతో కూడుకున్నది ఈ బైబిల్ గ్రంథం అని ఆ పాస్టర్ గారు చెప్తున్నారు. జ్ఞాపకం చేసుకో, మొదటి మొదటి పేపరు బ్లాక్ కలర్, అది నల్ల కాగితము. రెండవ కాగితము ఎర్రని కాగితము. మూడవ కాగితము అది తెలుపు రంగు. నాలుగవ పేపరు అది బంగారపు రంగులో ఉంది. ఈ నలుపు పేపర్ దేనికి సాదృశ్యంగా ఉందంటే మన పాపాలకు సాదృశ్యంగా ఉంది. ఈ పాపాల మీద ఎరుపని యేసుక్రీస్తు రక్తం పడితేనే గాని మూడవ పేపర్ అయిన తెల్లని జీవితము నీకు రాదు. ఆ తెలుపు అయిన ఆ జీవితంలో నీవు గాని దేవుని కొరకు జీవించినట్లయితే నీకు నాలుగవ పేపర్ అయిన ఆ బంగారపు జీవితము అదిగో పరలోకంలో ఉంచాడు. ఆ వీధిలో బంగారపు వీధులు, అక్కడున్నది నీ కొరకు బంగారు సింహాసనాన్ని వేసాడు. ఇది నల్లట్టే, నేను కాదంటలా. ఈ నల్లట్ట ఏం దేనికి సూచనంటే మన జీవితానికి, మానవ జీవితానికి, పాప జీవితానికి సూచనైతే దాని మీద బంగారు అక్షరాలతో పరిశుద్ధ గ్రంథము అని ఉన్నది. నాలుగు పేజీలు గుర్తుపెట్టుకో. ఒకవేళ ఈరోజు నీ జీవితము అంతా మరి నల్లని మరి పాపభూయిష్టమైన నీ జీవితం అయితే నా యేసుక్రీస్తునే ఎర్రని రక్తము నీ మీద ప్రోక్షించడానికి నువ్వు అనుమతి ఇయ్యి. అప్పుడు మూడవ పేపరు తెల్లని పేపర్ లాగా నీ జీవితం మారుతుంది. నీ జీవితము బంగారుమయమైన జీవితంగా ఆయన పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడే వచ్చేస్తుంది, ఇప్పుడే వచ్చేస్తుంది యేసుక్రీస్తు యొక్క రాకడ అని అనుకుంటున్నావు. కానీ ఈ కాలాన్ని శాస్త్రజ్ఞులు మూడుగా విభజించారు. మొదటిది ఏమనంటాడంటే స్టోన్ ఏజ్ అన్నాడు, రెండోది బ్రాంజ్ ఏజ్ అన్నాడు, మూడోది ఐరన్ ఏజ్ అని అన్నాడు. అయితే హైందవత్వము దీనిని నాలుగుగా చేసింది. మొదటిది కృతయుగము, రెండవది త్రేతాయుగము, మూడవది ద్వాపరయుగము, నాలుగవది కలియుగము. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాము. ప్రేమలు చల్లారిపోయినాయి. ఇదిగో యుగాంతము గాని జరిగితే అక్కడ గొప్ప భయంకరమైన సంభవాలు ఏర్పడతాయి. అందుకనే ఆ రెండు వేలప్పుడు చాలా మంది అనుకున్నారు యుగ సమాప్తం జరిగిపోతుంది, యుగాంతం జరిగిపోతా ఉంది అని చాలా మంది గాసిప్పులు చేశారు, ఊహాగానాలు చేశారు. కానీ అది రాలేదు. లారీ అనే ఒక భక్తుడు ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వచ్చేస్తున్నాడు, మీరు సిద్ధపడండి అని కొండ మీదకి తీసుకెళ్ళాడట తన సంఘాన్ని. కానీ నువ్వు అనుకున్నట్టుగా ఆయన రాలేదు, రాడు కూడా.
ప్రకటన గ్రంథంలో ఆయన ఎప్పుడు వస్తాడో స్పష్టంగా రాయించిన ఆ మాటని నువ్వు పక్కన పెట్టి పరిస్థితులు బట్టి ఇదిగో దేవుడు వచ్చేస్తున్నాడు, యుగ సమాప్తం జరిగిపోతా ఉంది, యుగాంతం జరిగిపోతా ఉందని నువ్వు గగ్గోలు పెడతా ఉన్నావు. కానీ నీకు విషయాలు బైబిల్లో దేవాది దేవుడు ప్రకటన గ్రంథంలో రాయించుంచిన ఆ మర్మాలు నీకు తెలియాలని ఈరోజు దేవాది దేవుడు ఈ మాటలు నీతో మాట్లాడుతున్నాడని మనం చేస్తా ఉన్నాను. ఆయన అప్పుడే రాడు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో జలప్రళయం వచ్చేస్తుంది, ధ్రువ ప్రాంతాల్లో ఉన్న మంచంతా కరిగిపోతుంది అని చాలా గాసిప్పులు వినిపించినాయి. చాలా మంది ఊహాగానాలు చేసేసారు. రెండు వేల పన్నెండు అయిపోయింది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరాలకు వస్తే ఇప్పుడు కరోనా వైరస్ ఇది ఎలాగున్నదని అంటే యుగ సమాప్తం అప్పుడే వచ్చేసిందా, దేవాది దేవుని యొక్క ఉగ్రత వచ్చేసిందా అన్నట్టుగా ఉన్నది. నేనంటాను రెండు వేల ఇరవైలో ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ కరోనా వైరస్ వల్ల అనేక లక్షల మంది దీని బారిన పడ్డారు, వేల మంది చనిపోతున్నారు. ఇంకా అంచనా పెరిగిపోతా ఉన్నది. ఇండియాలో అయితే అంచనా పెరిగిపోతా ఉన్నది. అయితే నేనేమంటానంటే రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చింది, అంతం అయిపోతా ఉంది అని నువ్వు అంటున్నావు. మరి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఫ్లూ వచ్చింది. ఈ ఫ్లూ స్పానిష్ ఫ్లూ అన్నారు. ఈ ఫ్లూ వచ్చింది, అనేక వేల మంది లక్షల మంది చనిపోయారు. కానీ పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరాన్ని కానీ మనం చూసుకున్నట్లయితే కలరా వచ్చింది, కోట్ల మీద చనిపోయారు. అది చరిత్ర చెప్తుంది ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది చనిపోయారని. ఇక ఏడు వందల ఇరవై సంవత్సరానికి వెళితే ఫ్లూ అనే వ్యాధి వచ్చింది. ఆ వ్యాధికట ఇంచుమించు పదిహేడు కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల మంది చనిపోయినట్టుగా మనం గమనిస్తాము. ఇది జరగాలి. దేవాది దేవుడు చెప్తున్నాడు, ఇది వేదనలకు ప్రారంభం అంటున్నాడు. అంతం ఎప్పుడు వస్తుంది అని నువ్వు అడిగితే నేనేమంటానంటే అంతము వస్తుంది అని నీకు ఒక సూచన చూపిస్తాను. ఆ సూచన నీకు తెలియజేస్తున్నాను. ఆ సూచన ఏంటంటే మూడవ ప్రపంచ యుద్ధము జరగబోతుంది, అది జరిగి తీరాలి. ఎందుకనంటే యెహెజ్కేలు గ్రంథంలో మూడవ ప్రపంచ యుద్ధం కోసము రాయించుంచాడు. ఎవరితో ఎవరికి అనంటే తన ప్రజలైన ఇజ్రాయేలుల మీదకి రష్యా వాళ్ళు వస్తున్నారు, ఇరాన్ వాళ్ళు వస్తున్నారు, ఆఫ్రికా వాళ్ళు వస్తున్నారు, లిబియా వాళ్ళు వస్తున్నారు, జర్మనీ వాళ్ళు వస్తున్నారు, జర్మనీ ఇరుగు పొరుగు దేశాలు వస్తున్నాయి.
ఆ యుద్ధము దేవాది దేవుడు ఇజ్రాయేల్ తరపున చేస్తాడు. ఇజ్రాయేల్ తరపున చేసి దేశాన్ని అంతటినీ నాశనం చేసే పరిస్థితి ఏర్పడిపోయింది. అప్పుడు అగ్రరాజ్యమైన అమెరికా కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడిపోయింది. అందుకోసమని మూడో ప్రపంచ యుద్ధము జరిగి తీరాలి. ఎందుకంటే ఆయన ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఆ ప్రవచనం నెరవేరాలి. యెహెజ్కేలు గ్రంథంలో ఆ మాటలు ఉన్నాయని మనం చేస్తా ఉన్నాను. దానికోసం తర్వాత చెప్తాను. అయితే అదొకటే సూచన అంటే కాదు. ఆ తర్వాత ప్రపంచమంతా ఏకమై క్రీస్తు విరోధికి అధికారాన్ని అప్పగిస్తే క్రీస్తు విరోధి తన ముద్ర అయిన ఆరు వందల అరవై ఆరు ఆ సంఖ్యను ప్రతి మనిషిని నొసటి మీద కానీ కుడి చేతి మీద కానీ వెయ్యాలి, వేస్తారు, బలవంతం చేస్తారు. వేసుకోకపోతే క్రయ విక్రయాలకి అధికారం లేదు. అంతేకాదు, ఇప్పుడు యెరూషలేము దేవాలయం కడుతున్నారు. అక్కడ బలులు నైవేద్యాలు అర్పిస్తారు. దేవుడు వచ్చేస్తున్నాడు అని అంటున్నారు. అది కట్టాలి. యెరూషలేము దేవాలయం తిరిగి కట్టాలి. ఆ దేవాలయంలో వాళ్ళు చేస్తున్న ఆ బలిని నైవేద్యాన్ని ఆపు చేసి నేనే దేవుడను, నన్ను పూజించండి అని యెరూషలేము దేవాలయంలో క్రీస్తు విరోధి కూర్చోవాలి. అప్పుడు వస్తాడు యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశానికి తన సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి. ఇజ్రాయేలీలు యేసుక్రీస్తుని ఇంకా అంగీకరించలేదు కాబట్టి ఇజ్రాయేలీలు అరణ్యానికి వెళ్ళాలి. అక్కడ మూడున్నర సంవత్సరాలు దేవాది దేవుడు వారిని అరణ్యములో పోషిస్తాడు. ఇక్కడ మూడున్నర సంవత్సరాలు శ్రమ, మహాశ్రమ. ఈ మహాశ్రమలలో సంఘం ఉండకుండా దేవాది దేవుడు మధ్యాకాశానికి తీసుకెళ్తున్నాడు. సంఘానికి విందు అక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆయన ఒలీవల కొండ మీదకి అడుగు పెడుతున్నాడు. అక్కడ హర్మి హర్మిగిద్దోని యుద్ధం అంటారు. హర్మిగిద్దోని యుద్ధం జరుగుతుంది. అనేక కోట్ల మంది అక్కడ వధింపబడతారు. అలాంటి ఆ రాకడ అయిన తర్వాత ఇప్పుడు దేవాది దేవుడు వెయ్యేండ్ల పరిపాలన చేస్తాడు. దానినేమో ఏమంటున్నామంటే సత్యయుగము అని అంటున్నాము. సత్యయుగము దేవాది దేవుడు చేయడానికి ఈ భూమి మీద అడుగు పెడుతున్నాడు. సూచనలు చెప్పాను, చాలా జాగ్రత్త. ఇదిగో కరోనా వైరస్ వచ్చింది అంటే అంతమైపోతుందేమో అని నువ్వు అనుకోవచ్చు. రెండు వేల పన్నెండులో అలాగే చెప్పారు, ఈ భూమి జలప్రలయం ద్వారా నశించిపోతుందని. నశించిపోదు.
జలప్రళయము రాదు కూడా. ఎందుకనంటే యేసుక్రీస్తు నా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువే చెప్పాడు, ఆకాశంలో నువ్వు ధనుస్సును చూస్తున్నావే, ఆ ధనుస్సు దేవాది దేవునికి మనిషికి ఒక నిబంధన. ఆ నిబంధనలో దేవాది దేవుడు అన్నాడు, ఈ భూమిని నేను నీటితో నాశనం చేయనని అన్నాడు. మరి ఎలా నాశనం అయిపోతుంది? యుగాంతంలో నాశనం కలగాలి కదా. కలిగితే ఎలా కలుగుతుంది అని అంటే ఆయన రెండవ పేతురు పత్రికలో మూడో అధ్యాయంలో అంటాడు, ఏమనంటే ఈ భూమి అగ్ని కొరకు నిలవ చేయబడది. ఈ భూమి అగ్ని కొరకు నిలవ చేయబడ్డది. కరోనా వైరస్ కొరకు కాదండి. కరోనా వైరస్ వచ్చింది అంతం ఏర్పడిపోతుందని చాలా మంది అంటా ఉన్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే బోరలు మోగుతున్నాయి, శ్రమలు వచ్చేస్తున్నాయని అంటున్నారు. కాదు, కానే కాదు. నేను వరుసగా చెప్తాను, ప్రతి ఆదివారం కూడా ఇది మీకు అందించబడుతుంది. ఇది మీరు ఆలకించి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనంటే ఆఖరి వరకు కూడా ఏమి జరగబోతుందో, ప్రకటన గ్రంథంలో ఉన్న రహస్యాలేంటో మీకు తెలియచేయడానికి దేవుడు నాకు ఇటు అవకాశం ఇచ్చాడని మనవి చేస్తా ఉన్నాను. అయితే రాకడలు రెండు, మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ విషయంలో. యేసుక్రీస్తు ప్రభు తన సంఘం కొరకు మధ్యాకాశానికి వచ్చే రాకడ, అది రహస్య రాకడా అని అంటాడు. ఎలాగొస్తాడు అని అంటే మొదటి తెస్సలోనిక పత్రికలో నాలుగో అధ్యాయంలో పదహారు వచనంలో ఆయన ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ఆయన మధ్యాకాశానికి వస్తున్నాడని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఆ మధ్యాకాశ ఆకాశానికి వచ్చే ఆ రాకడ ఎలాగుంటుందని అంటే కడబూరం రోగగానే వస్తాడు అని అంటాడు. ఒకటవ కొరింథీయులు రాసిన పత్రికలో పదిహేనవ అధ్యాయంలో యాభై వచనంలో ఆ మాట ఉన్నది, కడబూరం రోగాలి, కడబూరం రోగాలి. అంతవరకు కూడా సంఘము ఈ భూమి మీదే ఈ భూమి మీదే ఉంటది. సంఘము ఎత్తబడే ఆ సమయం ఎప్పుడనంటే కడబూరం రోగాలి. ఆ తర్వాత మరొక మాట చెప్తున్నా, ఆయన దొంగ వలె ఎవరికి కనిపించడు. ఎందుకంటే మధ్యాకాశానికి వస్తాడు, సంఘం ఎత్తబడుతుంది, మిగిలిన వారికి అర్థం కాని పరిస్థితి. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, ఆయన దొంగలాగా వస్తాడు అని అంటాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఆయన నువ్వు అనుకొనని గడియ అని అంటాడు. నువ్వు అనుకొనని గడియలో వస్తాడు. క్రైస్తవులు కాదు అది, అది యేసుక్రీస్తుని నమ్మని వారికి. అంతేకాదు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఆయన అంటాడు, తూర్పున పుట్టి పడమరన మెరుపు ఎలాగైతే మెరుస్తుందో అలాగే ఆయన రాకడ ఉంటది అని అంటే మెరుపులే మెరుపు వలె వస్తాడు అని ఉన్నది. ఇక ఆయన ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయము యాభై రెండో వచనంలో ఆయన రెప్పపాటు అంటే రెప్ప మూసి తెరిచేటప్పటికే ఆయన వచ్చి వెళ్ళిపోతాడు. అది రహస్య రాకడ, అది సంఘం కొరకు వచ్చే రాకడ. ఆ రాకడ ఎప్పుడు జరుగుతుందో నేను ఖచ్చితంగా చెప్తున్నాను చూడండి. శ్రమలు జరిగిపోవాలి. శ్రమలు మూడున్నర సంవత్సరాలు, అది నలభై రెండు నెలలు, అది ఒక వెయ్యి రెండు వందల అరవై దినాలు శ్రమలు. అది ఆ శ్రమలలో బోరలు ఊదబడాలి. ఏడు బోరల్లో కడబోరే ఆఖరి బోర, ఆఖరి బోర లేకపోతే కడబోర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. మరి రెండవ రాకడ ఏంటి అని అంటే అది బహిరంగ రాకడ, అది ఇజ్రాయెల్ కొరకు వస్తున్న రాకడ. ఆయన ఒలీవల కొండ మీద అడుగు పెట్టే రాకడ. భూజ నలు దిక్కుల నుంచి, అంటే ప్రపంచం నలు దిక్కుల నుంచి ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వచ్చిన ప్రతి ఒక్కరిని యేసయ్య ఒలీవల కొండ మీద అక్కడ అడుగు పెట్టగానే కొండ రెండై రెండు నాలుగై అక్కడ లోయ ఏర్పడుతుంది. అది యెహోషాపాతు లోయ. ఆ యెహోషాపాతు లోయలోకి అందరినీ పిలుస్తున్నాడు, అన్ని జనులు అందరినీ పిలుస్తా ఉన్నాడు. ఇజ్రాయెల్ మీద యుద్ధంకి వచ్చిన వాళ్ళందరినీ పిలుస్తా ఉన్నాడు. అక్కడ వధింపబడిన ఆ సంఖ్య చెప్పలేదు, కానీ వధింపబడిన తర్వాత అంటాడు, వారి యొక్క రక్తమట, వారి యొక్క రక్తము నూరు కోసుల దూరము ఎంత ఎత్తులోను అనంటే గుర్రపు వారు గుర్రపు కళ్ళెము ఎత్తంత ఎత్తులో ఈ రక్తము ప్రవహిస్తుందంటే ఎన్ని కోట్ల మంది అక్కడ వధింపబడతారో నాకైతే తెలియదు. దేవాది దేవుడు వధించిన తర్వాతే ఆయన ఈ సాతాను మనిషిని మోసపరిచిన ఆ సాతానిని ఆయన ఇనుప సంకెళ్లతో ఆయన బంధించి ఆయన పాతాళ లోకంలో పడిస్తాడంట. అంతేకాదు, ఈ క్రీస్తు విరోధి అనేవాడు ఉన్నాడే వాడిని, అలాగే క్రీస్తు విరోధితో అబద్ధ ప్రవక్త ఒకడు ఉన్నాడు, ఆయన ఇద్దరిని కూడా ప్రాణముతోనే అగ్నిగుండంలో వేస్తాడు. అప్పుడు ఆయన సత్యయుగ పాలన చేస్తాడు. అది వెయ్యేండ్ల పరిపాలనని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. అవునండి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీరు ఇదిగో వచ్చింది అని అంటే నమ్మొద్దు, అదిగో వచ్చింది అంటే నమ్మొద్దు. మూడో ప్రపంచ యుద్ధం జరగాలి, క్రీస్తు విరోధి బయటపడాలి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోమని చెప్పాలి. అంతేకాదు శ్రమ వస్తుంది. ఆ తర్వాత క్రీస్తు ఎప్పుడైతే నేనే దేవుణ్ణి అని చెప్పి బలిని నైవేద్యాన్ని ఆపుచేసి యేసు క్రీస్తు యొక్క ఆరాధన స్థలము, లేకపోతే దేవుడు ఆరాధనకి యోగ్యుడైన యెరూషలేము దేవాలయంలో అక్కడ నేనే దేవుణ్ణి అని కూర్చుంటాడు. అప్పుడు సంఘం ఎత్తబడుతుంది. మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ దేవాది దేవుడు శ్రమలు మహాశ్రమలు అయిన తర్వాత ఆయన ఈ భూమి మీద అడుగు పెట్టబోతున్నాడు. అందుని బట్టి ఇదిగో కరోనా వైరస్ వచ్చింది, అనేక లక్షల మంది చనిపోతున్నారు, యుగాంతం వచ్చేసింది అని మాత్రం మీరు అనుకోవడానికి వీలు లేదు. తరువాత అసలు దేవాది దేవుడు ఈ ప్రకటన గ్రంథము ఎవరి చేత రాయించాడు అని అంటే తన శిష్యుడైన యోహాను చేత రాయించాడు. ఆయన ఎక్కడున్నాడు అని అంటే పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. పత్మాసు ద్వీపంలో ఉన్న ఆయనతో దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు, మనకెందుకు తెలియజేస్తున్నాడంటే మనము జాగ్రత్త పడతామని, మనము సిద్ధపడతామని. అసలు పత్మాసు ద్వీపానికి ఎందుకు వెళ్ళాడు? ఆ విషయాన్ని వచ్చే వారము నేను దానికోసం చెప్తాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.